Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందాం అండి. Latest important current affairs M C Qs discuss చేసుకుందాం అండి. మీ అందరికీ తెలిసిన current affairs is the most important subject అనమాట for any competitive examination. So మనం ఎప్పుడైతే రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటామో స్కోరింగ్ అనేది ఎక్కువ చేసే అవకాశం ఉంటుందన్నమాట. కరెంట్ అఫైర్స్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు దాని రిలేటెడ్ రిమైనింగ్ జీకే కానీ జనరల్ స్టడీస్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు రెగ్యులర్గా కాకపోయినా ఆల్టర్నేట్ డేస్లో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ ఇస్తాను. అట్ the same time ఏంటంటే మీకు ఆల్టర్నేట్ డేస్లో మీకు ఒక సబ్జెక్ట్ వీడియో ఇస్తాను, హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీకి సంబంధించి కానీ ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు any single subject hundred and ninety nine అంటే Indian history one ninety nine, Indian polity కావాలంటే వన్ నైంటీ నైన్, ఎకానమీ కావాలంటే వన్ నైంటీ నైన్, జాగ్రఫీ కావాలంటే వన్ నైంటీ నైన్. ఒకవేళ రెండు సబ్జెక్టులు కావాలనుకోండి two ninety nine, three subjects అయితే three ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ ఇలా ఉంటుందన్నమాట. Six months validity. లేదు మాకు టెస్ట్ సిరీస్లు కావాలి సింగిల్ సబ్జెక్టులు అంటే ninety nine rupees any single test series along with material అంటే పీడిఎఫ్ ఉంటుందన్నమాట. అందులో బిట్ బ్యాంక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు చాలా డీటెయిల్డ్గా చాలా సింపుల్ వేలో ఎంత కాంప్లికేటెడ్ కంటెంట్ అయినా సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో ఆస్కార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సరికానిది ఏంటంట. మనకి రీసెంట్గా ఆస్కార్ అవార్డులు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసును మనకి ప్రపంచవ్యాప్తంగా సినిమాలన్నింటికి సంబంధించి వచ్చే అత్యుత్తమ అత్యుత్తమ అవార్డు వచ్చేసి మనకి ఆస్కార్ అవార్డు అనమాట. యాక్చువల్లీ మరి ఆస్కార్ అవార్డు లేటెస్ట్గా ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఓకే, మరి ఇందులో సరికానిది ఏంటంట, ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు ఆడ్రియన్ బ్రాడీ, ఉత్తమ నటి మైకీ మ్యాడిసన్, ఉత్తమ దర్శకుడు కీరన్ కల్కిన్. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఉత్తమ దర్శకుడు రాంగ్ అండి యాక్చువల్లీ. ఓకేనా, చూడండి ఇక్కడ మనం తీసుకుంటే ఓకే మనకి చూడండి ఇక్కడ నైంటీ సెవెన్ ఆస్కార్ అవార్డుల సంబరం అనేది చూడండి. ఉత్తమ దర్శకుడు తీసుకుంటే సీన్ బేకర్ అండి, అనోరా అనే ఫిల్మ్కి అనమాట. ఈ అనోరా అనే ఫిల్మ్కి చాలా ఎక్కువ అవార్డులు వచ్చాయి. చూడండి తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల యొక్క సంబరం అంగరంగ వైభవంగా జరిగింది. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందినటువంటి అనోరా సినిమాకి అనమాట అవార్డులు ఎక్కువ వచ్చాయండి. ఇందులో ఏ విభాగాల్లో వచ్చాయంటే ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్, మొత్తం దాదాపు ఐదు అవార్డులు వచ్చాయన్నమాట యాక్చువల్లీ. అలాగే ఉత్తమ నటుడు అంటే మీరు జనరల్గా చదివేటప్పుడు ఏంటంటే ఓవరాల్గా అన్నీ చదవనక్కర్లా. ఏంటంటే చదువుతారు, ఉత్తమ చిత్రం ఏంటి, ఉత్తమ నటుడు ఎవరు, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, వీలైతే సంగీత దర్శకుడు, ప్లస్ మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులకి ఎవరికైనా వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా, మరి the brutalist అనే సినిమాలో నటన కానీ ఉత్తమ నటుడిగా అడ్రియన్ బ్రాడీ, అలాగే అనోరాలో నటనకు అనమాట మైకీ మ్యాడిసన్కు ఉత్తమ నటిగా అవార్డు వచ్చింది. అంటే ఉత్తమ నటుడు తీసుకుంటే బ్రూటలిస్ట్ సినిమాకి వచ్చింది, ఉత్తమ నటి తీసుకుంటే మళ్ళీ అనోరా మూవీకి వచ్చింది అనమాట యాక్చువల్లీ. అలాగే సీన్ బేకర్, ఇతని పేరు ఏంటంటే సీన్ బేకర్ అంటే అతను అనోరా మూవీకి సంబంధించిన వ్యక్తి. మనం చెప్పుకున్నాం కదా అనోరాకి ఎక్కువ అవార్డ్స్ వచ్చాయని చెప్పేసి, రొమాంటిక్ కామెడీ డ్రామా ఇది యాక్చువల్లీ. ఓకే, సో ఈయనకి దర్శకుడిగా అవార్డు వచ్చింది. ఇక The real pain అనే చిత్రానికి కేరన్ కల్కిన్ ఉత్తమ సహాయ నటుడు. ఇక్కడ మనం కేరన్ కల్కిన్ ఇచ్చాం కదా ఆప్షన్స్లోనే, ఈ కేరన్ కల్కిన్ ఎవరంటే ఉత్తమ సహాయ నటుడు అనమాట. యాక్చువల్లీ ఎమిలియా పెరేజ్లో నటనకు అనమాట గానుజో సాల్దానకు ఉత్తమ సహాయ నటిగా ఆస్కార్ అవార్డు వచ్చింది. చాలా ఇంపార్టెంట్ ఆస్కార్ అవార్డుల మీద గ్యారంటీ క్వశ్చన్స్ అడుగుతారు. కొన్నిసార్లు ఒకవేళ ఉత్తమ చిత్రం తీసుకుంటే ఆ సినిమా దాని యొక్క బ్యాక్గ్రౌండ్ అడిగే అవకాశం ఉంటుంది. ఓకే, పలానా సినిమాకి అవార్డు వచ్చింది, దీని యొక్క నేపథ్యం ఏంటని అడుగుతాడు. లేదా ఉత్తమ నటుడిగా ఈ సినిమాకి అవార్డు వచ్చింది, దీని యొక్క నేపథ్యం, అలా అడిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి జస్ట్ మీరు మూవీ ఏంటి, హీరో హీరోయిన్ దర్శకుడు తెలుసుకున్న తర్వాత ఆ మూవీ నేపథ్యాలు కూడా తెలుసుకుంటే ట్రై చేయండి. అలాగే భారతీయులకు సంబంధించి ఎవరికైనా వచ్చినా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, one of the most important questions ఇది. షెంజన్ మండలంలో ఇటీవల రొమేనియా, బల్గేరియా దేశాలు చేరాయంట. అయితే షెంజన్ మండలం అనేది ఏ సంస్థకు సంబంధించింది? షెంజన్ మండలం అనేది ఒక అగ్రిమెంట్ యాక్చువల్లీ సింపుల్గా చెప్పాలంటే ఇది నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో జరిగిన అగ్రిమెంట్ అనమాట. మరి ఇది దే ఏ సంస్థకు సంబంధించినటువంటి అగ్రిమెంట్ అనమాట చూద్దాం. ఐక్యరాజ్య సమితి, యూరోపియన్ యూనియన్, ప్రపంచ బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ అండి. యూరోపియన్ యూనియన్ అండి యాక్చువల్లీ యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటిది అనమాట. ఇది ఏంటో ఒకసారి చూద్దాం మనం షెంజన్ మండలం అంటే. అయితే ఈ రొమేనియా అండ్ బల్గేరియా దేశాలు అనమాట రీసెంట్గా రెండు వేల ఇరవై జనవరి ఒకటో తేదీ నుంచి యూరోపియన్ యూనియన్ చెందినట్టు షెంజన్ మండలంలో చేరాయి ఈ రెండు దేశాలు. అయితే షెంజన్ మండలంలో జాయిన్ అవ్వడం రెండు వేల ఇరవై ఐదు, కానీ యూరోపియన్ యూనియన్లో ఎప్పటి నుంచి ఉన్నాయి? రెండు రెండు వేల ఏడు నుంచి ఉన్నాయి యూరోపియన్ యూనియన్లో. మీ అందరికీ తెలిసింది కదా, యూరోప్ అనేది కాంటినెంట్, అందులో కొన్ని దేశాలు యూరోపియన్ యూనియన్గా ఫామ్ అయ్యి కొన్ని దేశాలు యూరో కరెన్సీ వాడతాయి వాటి యొక్క బేస్మెంట్స్ దీని ప్రకారం తీసుకుంటే. మరి ఇక్కడ ఒకసారి చూద్దామండి. షెంజన్ అనేది ఏంటంటే లగ్జంబర్గ్లో ఒక చిన్న గ్రామం పేరంట. లగ్జంబర్గ్ అనే కంట్రీలో షెంజన్ అనేది ఒక చిన్న గ్రామం పేరు. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో ఒక ఒప్పందం జరిగిందండి. అలాగే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీలో షెంజన్ కన్వెన్షన్ పేరుతో ఒక ఒప్పందం జరిగింది. మొత్తం రెండు ఒప్పందాలు జరిగి ఇదే గ్రామాల్లో అనమాట. ఈ ఒప్పందాల కింద వాటిలో భాగస్వామ్య దేశాల మధ్య అంతర్గత భూ సరిహద్దుల వద్ద ఎలాంటి ఆటంకాలు లేకుండా రవాణా జరగడం అనేది మెయిన్ కాన్సెప్ట్. ఏదైతే దేశాలు ఉంటాయో అంతర్గత రవాణా ఏదైతే ఉంటుందో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా రవాణా జరిగే విధంగా వాళ్ళు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు ఎయిటీ ఫైవ్ నైన్టీన్లో. మరి ఈ ఒప్పందాల వల్ల యూరోపియన్ యూనియన్లోని చాలా దేశాలు, యూరోపియన్ యూనియన్కి చెందినటువంటి కొన్ని దేశాల మధ్య ప్రజలు సరుకుల రవాణా స్వేచ్ఛగా జరగడానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసుకోవచ్చు. అంటే ఇది కేవలం ఏంటంటే అంటే మనకి ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అనమాట యాక్చువల్లీ. అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి అబ్స్టికల్స్ లేకుండా ఓకే రవాణా చేసుకునే విధంగా దీన్ని తీసుకొచ్చారు. చాలా ఇంపార్టెంట్ షెంజన్ మండలం గురించి. చూడండి, the Schengen agreement is a treaty which led to the creation of Europeans Schengen area and which internal border checks have largely been abolished. It was signed on fourteen June nineteen hundred eighty five near the town of Schengen and Luxembourg. ఓకేనండి, ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ టర్మ్ అనేది కొంచెం మనకి యూనిక్గా ఉంది కాబట్టి డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇలాంటి నేను మీకు ఏ ఉన్నా సరే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్లన్నీ కూడా నేను మీకు తీసుకొచ్చి కరెంట్ అఫైర్స్లో భాగంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఇదే విధంగా హిస్టరీ అవ్వచ్చు, పాలిటీ అవ్వచ్చు, ఏ సబ్జెక్ట్కి సంబంధించిన డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చాలా సింపుల్ వేలో మీకు కాంప్లికేటెడ్ కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ నుంచి ఏ కోర్స్ అయినా సరే స్టార్ట్ అవుతుంది అనమాట. సింగిల్ సబ్జెక్టులు అన్నీ కూడాను రెండు మూడు సబ్జెక్టులు అయితే మీకు two ninety nine, three ninety nine అలా పడతాయి. మీరు three ninety nine, four ninety nine తీసుకోండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఆరు నెలలు వ్యాలిడిటీ అనమాట. ఓకే, ఎనీ టైం మీరు క్లాసెస్ చూసుకోవచ్చు ఆ సిక్స్ మంత్స్లో. Time magazine women of the year అవార్డుకి ఎంపైనటువంటి దేశాలకు చెందిన మహిళల పేరుతో టైం జాబితాలో ఎంపికైన ఏకైక భారతీయ మహిళ ఎవరు? ఈ Time magazine women of the year అవార్డుల్లో మొత్తం పదమూడు మంది మహిళలు ఎంపికయ్యారండి. మరి భారతదేశం నుంచి ఒకే పర్సన్ ఎంపిక అవ్వడం జరిగేది అనమాట. ఆవిడ పేరేంటి చూద్దాం ఫస్ట్. పూర్ణిమ, అన్నపూర్ణ, స్మృతి ఇరానీ, నీతా అంబానీ అండి. పూర్ణిమ గారండి యాక్చువల్లీ. ఓకేనండి, మరొకసారి చూద్దాం. టైమ్ మ్యాగజైన్ ఓకే భారత మనకు ఉమెన్ భారత్కి చెందినటువంటి ప్రముఖ జీవశాస్త్రవేత్త, పర్యావరణ సంరక్షకురాలు పూర్ణిమాదేవి ఓకే బర్మా ఓకే పూర్ణిమాదేవి బర్మాకు అరు అరుదైన గౌరవం దక్కింది ఈమెకి. టైమ్ మ్యాగజైన్ వెలువరించినటువంటి ఉమెన్ ఆఫ్ the year అవార్డులో, అంటే అవార్డు ఇన్ the sense మొత్తం ఉమెన్ ఆఫ్ the ఇయర్లో మొత్తం పదమూడు మందిని తీసుకుంటే అందులో ఈమెకు కూడా గౌరవం వచ్చిందనమాట. వివిధ దేశాలకు చెందిన పదమూడు మంది మహిళల పేర్లతో టైమ్స్ ఈ జాబితాను రూపొందిస్తే భారతదేశం నుంచి ఎన్నికైనటువంటి ఏకైక మహిళ పూర్ణిమ గారు అనమాట. యాక్చువల్ అంటే పూర్ణిమాదేవి బర్మా అనమాట, కంప్లీట్ నేమ్ పూర్ణిమ అని కూడా అనొచ్చు అనమాట మనం. ఓకేనా? సో ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంట్. మనకేంటంటే మీరు పర్సన్స్ ఇన్ the news అనే కాన్సెప్ట్ బాగా చదవాలి actually. Okay, persons in the న్యూస్లో మీకు లేటెస్ట్ అపాయింట్మెంట్స్ కవర్ అవుతాయి, ఎవరికైనా అవార్డ్స్ వచ్చినా కవర్ అవుతాయి, ఇలా న్యూస్లోకి వచ్చినా కవర్ అవుతాయి. అట్ the same time ఏంటంటే అంటే మనకి ఏమైనా ట్రీటీస్ అగ్రిమెంట్స్ అయినప్పుడు కూడా వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ అంతా కూడా మీకు కవర్ అవుతుంది guarantee. Persons of the year చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. షెండీ టేక్ వన్ అనే ప్రాజెక్ట్ అంటే ఇటీవల వార్తల్లో వచ్చింది. ఇది ఏ దేశానికి సంబంధించింది? షెండీ టేక్ వన్ అనే project Russia, America, China, Bharat అండి. ఇది చైనాకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అండి. షెండీ టేక్ వన్ అనేది చైనాకి సంబంధించిన ప్రాజెక్ట్. ఈ షెండీ టేక్ వన్ ప్రాజెక్ట్ పేరుతో చైనా చేపట్టినటువంటి అతిపెద్ద బోరుబావి తవ్వకం కంప్లీట్ అయింది. ఇది కేవలం చమురు, గ్యాస్ వంటి నిక్షేపాల కోసమే కాకుండా, అంటే చమురు గ్యాస్ నిక్షేపాల కోసం కాకుండా శాస్త్ర పరిశ అంటే ఇంకా సైంటిఫిక్ రీసెర్చెస్ కోసం అన్నమాట అత్యంత లోతైనటువంటి బోరుబావిని తవ్వేందుకు పలు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా చైనా ఏం చేసిందంటే వాళ్ళ యొక్క నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా టెన్ పాయింట్ నైన్ కిలోమీటర్ లోతు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిందండి. ఇందుకు సంతక్లా మకాన్ ఎడారిని ఓకే ఎంచుకుందనమాట ఆ కార్పొరేషన్. రెండు వేల ఇరవై మూడు మేలో స్టార్ట్ చేశారండి. ఆసియాలోని అత్యంత లోతైనగా నిలిచిన ఈ బోర్బావి తవ్వకం కోసం ఐదు వందల ఎనభై రోజులు పట్టిందంట. టోటల్గా it was taken five hundred and eighty days పట్టిందంట. Okay, so ఇలా రావచ్చు. షెండీ టేక్ అనేటటువంటి ప్రాజెక్ట్ అనేది దేనికి సంబంధించింది, మనం ఏ దేశానికని అడిగాం కదండి. సో ఇప్పుడు ఏం అడగవచ్చు మనకి, ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటని అడగవచ్చు, లేదంటే ఎన్ని డేస్ పట్టిందని అడగలేదు, క్రింది వాళ్ళ సరికానిది ఏదైనా ఇచ్చి అలా ఇవ్వచ్చు మనకి యాక్చువల్లీ. సో మనం ఒక కరెంట్ అఫైర్స్ డేటాను చదివేటప్పుడు కొంచెం టోటల్గా మనం చదువుకుంటే బెటర్. రష్యాలో పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల బోరుబావి ప్రపంచంలో అత్యంత లోతైంది కాగా చైనాలో రెండోది చూడండి. అంటే ప్రపంచంలో అత్యంత లోతు లోతైనటువంటి బోరుబావి ఏంటంటే రష్యాలో ఉంది ట్వెల్వ్ పాయింట్ టూ కిలోమీటర్స్. మరి సెకండ్ పొజిషన్లో వచ్చేసి చైనా ఉందన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు మనకి ఏదైతే షెంజన్ ఏది ఉందో ఇది, ఓకే సారీ అండి, Shendi take one, okay Shenzhen వచ్చేసి అది అగ్రిమెంట్ మనకి లగ్జంబర్గ్ది. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ డేస్ పట్టింది అనమాట యాక్చువల్లీ. ఓకేనన్నా. భూ పరిమాణం అత్యంత లోతులో భూగర్భ శాస్త్రంపై మరింత అధ్యయనం కోసం సిఎన్పిసి ప్రాజెక్ట్ చేపట్టిందండి. సో అత్యంత లోతైన బోరుబావి ఏ దేశంలో ఉందంటే రష్యా అని చెప్పాలి మనం. సెకండ్ పొజిషన్ వచ్చేసి ఇది అనమాట. ఓకేనా, రైట్. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో రష్యా చేసిందనమాట. ఇక్కడ నేను మీకు ఇచ్చాను కంటెంట్ అంతా కూడా.
రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల Bharat Tex twenty twenty five కార్యక్రమం ఎక్కడ జరిగిందంట? Okay, Bharat Tex twenty twenty five program జరిగింది రీసెంట్గా. అది ఎక్కడ జరిగింది? బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ అండి. ఓకే, ఇది హై మనకి ఢిల్లీలో జరిగిందనమాట. ఓకేనండి, ఢిల్లీలో జరిగిందనమాట ఈ ప్రోగ్రాము. చూడండి, ఢిల్లీలో ఎప్పటి నుంచి ఎప్పటికమ్మా అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ఫిబ్రవరి సెవెంటీన్త్ వరకు జరిగిందండి. ఇందులో దాదాపు నూట ఇరవైకి పైగా దేశాలు పార్టిసిపేట్ చేశాయండి. సో మన Prime Minister of India February sixteenth participate చేశారు. ఎందుకంటే ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు జరిగిన తర్వాత sixteenth Prime Minister of India ఇందులో ఉన్నారు, వచ్చారనమాట ఈ ప్రోగ్రామ్కి నరేంద్ర మోదీ గారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ టెక్స్టైల్ రంగానికి బ్యాంకుల సహకారం అందించాలని, తద్వారా ఉపాధి పెంచేందుకు సహకరించాలని కోరారనమాట. ఏదైతే టెక్స్టైల్ ఫీల్డ్ ఉందో దానికి బ్యాంక్స్ కొంచెం లోన్స్ ఇవ్వడం ద్వారా కొంచెం కోఆపరేట్ చేయండి, దాని ద్వారా ఇంకా బాగుంటుందని. ప్రపంచంలోనే ఆరో పెద్ద వస్త్ర ఎగుమతిదారుగా ఉన్న భారత్ గత ఏడాది ఏడు శాతం వృద్ధిని నమోదు చేసిందని చెప్పారు. అంటే last time seven percentage growth వచ్చిందంటే ఇందులో. ఓకే, సిక్స్త్ పొజిషన్లో ఉన్నాం మనం టెక్స్టైల్లో. ప్రస్తుతం మూడు లక్షల కోట్లుగా ఉన్నటువంటి వార్షిక ఎగుమతుల్ని రెండు వేల ముప్పై నాటికి తొమ్మిది లక్షల కోట్లకు పెంచడమే టార్గెట్. అంటే ప్రజెంట్ మనం త్రీ ల్యాక్స్ క్రోర్స్ మనం ఎక్స్పోర్ట్స్ చేస్తున్నామండి. బట్ ట్వంటీ థర్టీకి వచ్చినప్పటికంటే దీన్ని నైన్ ల్యాక్స్కి పెంచడం టార్గెట్ పెట్టుకున్నారు. సో భారత్ హై గ్రేడ్ కార్బన్ తయారీ దిశలో ముందుకు సాగుతుందని, వస్త్రరంగంలో నైపుణ్యం కలిగిన ప్రతిభావంతులను తయారు చేసేందుకు కూడా కృషి చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. సాంకేతిక వస్త్రరంగంపై దృష్టి సారించాము. మరోవైపు ప్రధాన పత్తి రకాల ఉత్పాదకత కూడా పెంచేందుకు ఐదు వందల కోట్లతో కాటన్ మిషన్ కూడా ప్రకటించింది. Already cotton mission five hundred crores announce చేయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంటే రీసెంట్గా జరిగిన మనకి ఇంట్రడ్యూస్ చేసిన బడ్జెట్లో జౌళి మంత్రిత్వ శాఖ దాదాపు ఐదు వేల కోట్లను కేటాయించడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే టెక్స్టైల్ కా మనకి ఏదైతే ఉందో దాన్ని యొక్క ఆవశ్యకతను పెంచి రెండు వేల ముప్పైకి తొమ్మిది లక్షల కోట్లు ఎగుమతులు చేయడం టార్గెట్ పెట్టుకున్నారనమాట. చాలా ఇంపార్టెంట్. మీకు ఇలాంటివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మన ఛానల్లో రెగ్యులర్గాను. అంటే ఏదైతే మనకి న్యూస్లోకి వస్తుంది ఇంపార్టెంట్ ఆ పాయింట్ని మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందనమాట. ఓకే, చూడండి, తుహిన్ కాంత పాండే ఇటీవల ఏ సంస్థకి చైర్మన్గా నియమించబడ్డారు? తుహిన్ కాంత పాండే. ఆప్షన్స్ చూద్దాం. NABARD, SEBI, I R D and L I C అండి. సెబీ అండి. Securities and Exchange Board of India అనమాట. భారతదేశంలో స్టాక్ మార్కెట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని రెగ్యులేట్ చేయడం కోసం భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్లో మనకి ఇంట్రడ్యూస్ చేసిన సంస్థ ఇది. నైన్టీన్ హండ్రెడ్ నైన్టీలో దీనికి చట్టబద్ధత వచ్చింది సెబీకి. ఓకే, సెబీ అనేది మనకు ముంబైలో ఉంది. సెబీ కొత్త చీఫ్గా తుహిన్ కాంత పాండే సెక్యూరిటీ మనకి ఎంపిక అవడం జరిగిందనమాట. లెవెన్త్ చైర్పర్సన్ అనమాట. ఓకేనండి. సో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటిన మాధవి పురిబుచ్ నుంచి సెబీ చీఫ్ పాండే బాధ్యతలు తీసుకున్నారు. మూడేళ్ల పాటు ఆయన పదవిలో కొనసాగుతారు. ఓకే, మార్చ్ ఫస్ట్ నుంచి ఈయన వచ్చారనమాట. ఒరిస్సా క్యాడర్కి చెందినటువంటి nineteen hundred eighty seven batch I A S officer అయినటువంటి ఈయన గతంలో ఆర్థిక శాఖ కార్యదర్శిగా రెవెన్యూ సెక్రటరీ కూడా చేశారండి. ఎయిర్ ఇండియా ప్రైవేటీకరణలో కీలక పాత్ర పోషించారనమాట. చాలా important. Okay, so SEBI chairperson రీసెంట్గా ఎవరనంటే మనకి ఓకే, తుహిన్ కాంత్ పాండే గారు అనమాట. ఓకే, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, సో మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి కంపల్సరీగా. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మీకు చాలా సింపుల్ వేలో అందుబాటులో మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా, స్టేట్ అయినా, గ్రూప్ వన్ గ్రూప్ టూ అయినా, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా సరే మీకు అన్నీ ఉపయోగపడే విధంగా ఉంటాయి. హిస్టరీ, పాలిటీ, ఎకానమీ నేనే చెప్పాను. ఎకానమీలో కొంతపాటు వెంకటేష్ సార్ చెప్పారు, జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పడం జరిగింది. మీకు ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా హండ్రెడ్ అండ్ నైంటీ నైన్, రెండు సబ్జెక్టులు అయితే టూ నైంటీ నైన్. ఎంత మీకు క్వాలిటీ కంటెంట్ అనేది తక్కువ ప్రైస్లో మీకు ఓకే నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.